భగత్ నగర్ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్డి మహిళలచే బృందావన్ గార్డెన్ భగత్ నగర్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. గడ్డం విలాస్ రెడ్డి గారి సౌజన్యంతో భగత్ నగర్ రెడ్డి సోదరీమణులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. న్యాయ నిర్ణేతలుగా Lenkala Radhareddy, MPDO Chandurthi, divisional accounts officer Mancherial Singireddy పూజారెడ్లు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. భగత్ నగర్ రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు కసిరెడ్డి రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి పుల్లయ్య గారి ఇంద్రసేనారెడ్డి, కోశాధికారి చెరుకుపల్లి కనకారెడ్డి, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాను. అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భగత్ నగర్ రెడ్డి సంక్షేమ సంఘం భగత్ నగర్ ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన ముగ్గుల పోటీకి అశేష జనార్దన కల్పించడం జరిగింది. అలాగే వచ్చిన ప్రతి మహిళకు, రెడ్డి మహిళలందరికీ నా తరపున, నాకు నా Shri Sai world wide express courier తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందస్తు వేడుకల్లో భాగంగా అయిపోయి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే టైం తక్కువ ఉన్నప్పటికీ ఒకే రోజున 32 మంది 32 మంది 32 ప్లస్ 32 64 మంది హాజరై విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.